ఒక మాట చెప్పాలంటే జగన్ ఉన్నంత కాలం ఎవరు పైకి రారన్నా. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఒక్కళ్ళకు కూడా జాబులు లేవు. ఒక ఇంట్లో పింఛని తల్లికి బిడ్డకి పింఛని వస్తుంటే ఒక్కరికే రావాలని మళ్ళీ పెట్టిన పింఛని వెనక్కి తీసుకున్నారు. ఇంట్లో ఒక్కరికే వస్తుంది. ఇప్పుడు మాకు నాన్న లేడు, నాకు మా అమ్మమ్మ ఉంది. మా అమ్మకి తీసేసి మా అమ్మమ్మకి ఇస్తున్నారు. మరి ఆమె చేసుకోలేదు, ఆమెకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ప్రభుత్వాందే కదా. మరి అన్ని చేసినప్పుడు చదువుకున్న పిల్లల జాబులు ఎందుకు రావట్లేదు అన్నయ్య? ఇంకా జగన్ గారు ఎందుకు వస్తారు మన కాడికి? ఏదన్నా మాట్లాడదామంటే ఎవరి దగ్గర కన్నా వెళ్ళి ఏదన్నా సార్ మాకు ఇది లేదు అది లేదని చెబుతామంటే మాట్లాడదామంటే మనం మమ్మల్ని దగ్గరకు రాని. ఇట్లా ఎలక్షన్లు వస్తే వాళ్ళు మేము వద్దు పోండి అన్న మా ఇళ్ళకి వస్తారు. చుట్టూ తిరగటం ఏంది, మా పిల్లలు ముడ్లు కూడా అడుగుతారు. మేము వద్దన్నా కానీ మా ఇంట్లో మా కోడి ముడ్డు కూడా అడుగుతారు. మాకు ఏదైనా అవసరం ఉండి వాళ్ళ దగ్గర పోతే జరుగుండు జరుగుండు అని అంటారు. అంత దూరంలో కారులో వస్తుంటే వద్దు జరుగుండు జరుగుండు అంటారు. జనాన్ని మోసం చేస్తున్నారన్న, రెండోది ఏమీ లేదు. కానీ ఇప్పటి వరకు జగన్ వచ్చాక ఎంతమంది నాశనం అయిపోయారు. కాలేజీ పిల్లల జాబులు లేవు, పని చేసుకునే వాళ్ళు పనులు లేవు. అదే ప్రభుత్వం సరిగా ఉంటే మాకేంటండి ఈ బాధలు? నాకు పాతిక సంవత్సరాలు నాకేంటి కొబ్బరి బొండాలు పెట్టుకుని చేసుకునే అవసరం?